అసెంబ్లీలో ఒక పని పాట లేని కాన్వర్జేషన్ జరిగింది అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అప్పట్లో చిరంజీవి గారికి సంబంధించి లేదంటే సినిమా హీరోలు అప్పట్లో వచ్చి Jagan హయాంలో Jagan కలవడానికి వచ్చినప్పుడు ఏం జరిగింది అనేది కామినేని శ్రీనివాసరావు గారు అక్కడ ప్రస్తావించే ప్రయత్నం చేశారు. దానికి సంబంధించి బాలకృష్ణ రియాక్ట్ అయ్యారు. ఈ కాన్వర్జేషన్ని ఒక పని పాట లేని కాన్వర్జేషన్ అసెంబ్లీలో జరిగింది అంటూ తాజాగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. వాస్తవానికి వైసీపీ లేదంటే అప్పట్లో నేరుగా Jagan అయితే దీని మీద మాట్లాడలేదు, కానీ వైసీపీలో కొంతమంది నేతలు అయితే మాట్లాడారు. అప్పుడు అంత హీట్ ఎక్కినా లేకపోయినా ఇప్పుడు Jagan మాట్లాడడంతో, Jagan రియాక్ట్ అవ్వడంతో, అది కూడా Jagan నోట బాలయ్యని ఒక తాగుబోతని, లేదంటే ఆయన మానసిక స్థితి సరిగ్గా లేదు అని ఈ వ్యాఖ్యలు చేయడు. ఎందుకంటే స్వతహాగా Jagan బాలకృష్ణ అభిమాని అంటారు. ఇంతకుముందు గతంలో కూడా ఈయన చెప్పారు, బాలయ్య సినిమాలు ఎక్కువ చూస్తుంటాను అనేది. అలాంటిది ఇన్ని రోజులు పెద్దగా ఈ తరహా వ్యాఖ్యలు చేయలేదు. కానీ ఒక్కసారిగా ఆయన ఎప్పుడైతే అసెంబ్లీలో సైకోగాడు అంటూ Jagan మాట్లాడేశారో, ఆ సైకోగాడు అనేది దాన్ని ఆయన అంటే అసలు ఆయన వ్యాఖ్యలు అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్నట్టుగా, ఒక తాగుబోతు వ్యాఖ్యలు, అది తాగుబోతుని ఎలా రానిచ్చారు లోపలికి, బాలయ్య తాగేసి వచ్చి మాట్లాడుతున్నాడు అన్నారు. అది ఇప్పుడు అది సంచలనంగా మారింది. వాస్తవానికి ఈ అంశం ఇంకా అయిపోయింది, కూల్ అయిపోయింది అనేది, ఎందుకంటే దీని మీద Pawan కళ్యాణ్ గారు అయితే నేరుగా రియాక్ట్ అవ్వలేదు. అది కూడా ఎక్కడో విదేశాల్లో ఉన్న చిరంజీవి గారు దాని మీద ఒక లేఖ విడుదల చేశారు తప్ప ఆయన అయితే నేరుగా మాట్లాడలేదు. అలాగే Pawan కళ్యాణ్ గారు కూడా దాని మీద నేరుగా రియాక్ట్ అవ్వలేదు. తర్వాత బాబు గారు కలిసి Pawan కళ్యాణ్తో మాట్లాడారు. అప్పుడు ఆయన ఆరోగ్యం సరిగా లేనప్పుడు ఆ భేటీలోనే ఇదంతా కూలైపోయిందని అనుకున్నారు బయట. అది ఎంతవరకు వాస్తవం తెలియదు. అయితే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేయడంతో మళ్ళీ ఈ వివాదం రాజుకుంటుందా, మళ్ళీ అంటే అగ్నికి ఆజ్యం పోసినట్టు అవుతుందా, చల్లారిపోయిన వివాదాన్ని మళ్ళీ తెర మీద తీసుకొచ్చి బగ్గుమనిపించారా, ఇక దీని మీద టీడీపీ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది చూడాలి.